Ramarajyam TV ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు మన రామరాజ్యం టీవీ స్టూడియోకి త్రి జగద్గురు పీఠం వారసురాలు చైర్మన్ అయినటువంటి మైలవరపు నాగమణి గారు మన స్టూడియోకి వచ్చారు. వారిని కొన్ని ఆధ్యాత్మికపరమైన విషయాలను అడిగి మనం తెలుసుకుందాం. అమ్మా నమస్కారం. అమ్మా
నమస్కారం అండి. చాలా సంతోషం మీతో ఇలా మాట్లాడటం. ముందుగా మీ రామరాజ్యం మీడియా సభ్యులకి, యాజమాన్యం వారికి, అలాగే రామరాజ్యం టీవీని వీక్షించే ప్రేక్షకులందరికీ మా త్రిదురు పీఠం నుంచి శుభాశీస్సులు.
అమ్మ, భగవద్గీతలో ఏముంది? భగవద్గీత ద్వారా మనం ఏం నేర్చుకోవాలి కొద్దిగా వివరిస్తారమ్మా?
అయ్యో, భగవద్గీత ఒక మహా అగాధం అండి. అది అర్థం చేసుకున్న వాళ్ళకి అర్థం చేసుకున్నంత
అందులో కొన్ని అమూల్యమైనటువంటి మా ప్రేక్షకులకి తెలియజేయండి.
మంచిదండి. చాలా అగాధమైంది, చాలా లోతైనది. అది అర్థం చేసుకుని మన జీవితానికి అనువదించుకుని దాన్ని మన జీవితాల్ని నడుపుకున్న వారికి నడుపుకున్నంత సాక్షాత్తు ఆ శ్రీకృష్ణుల వారే, శ్రీ మహావిష్ణువే అర్జునుడికి ద్వారా ముందు ముందు ఈ జనానందరికీ ఉపయోగపడేలాగా చెప్పింది. అర్జునుడికే కాదండి, ఆ రోజున అర్జునుడికి చెప్పాడని అనుకుంటున్నాం, కానీ విధి విధానంలో మానవుడు ఎలా నడుచుకోవాలి, ఎలా బయటపడాలని కూడా, అంటే ఏదైనా సమస్యలు బాధలు వచ్చినప్పుడు ఎలా బయటపడాలని కూడా చెప్పిన అద్భుతమైంది. రోజుకొక్క పర్యాయమన్నా వింటే మనసు చాలా తేలికగా ఉంటుంది, ప్రశాంతంగా.
పారాయణ కూడా చేయొచ్చు అనుకుంటాను. పారాయణ గ్రంథం
భగవద్గీత అనేది పారాయణ గ్రంథం కాదండి, ఆచరణ గ్రంథం.
ఆచరించాలి. చదివిన తర్వాత దాన్ని ఆకలింపు చేసుకుని ఆచరించాలి.
అంతే, ఆచరణ గ్రంథం తప్ప పారాయణ గ్రంథం మటుకు కాదు. చాలామంది ఎవరైనా చనిపోయినప్పుడు కానీ ఎప్పుడైనా దీన్ని పెట్టడం అనేది జరుగుతుంది. దయచేసి అలా ఎవరు పెట్టద్దు, అట్లా పెట్టకూడదు. దాన్ని అలవరించుకుని దాన్ని ఆచరణ గ్రంథంగా తీసుకుని ఏమేమి ఆచరించుకోవాలో మనం తెలుసుకోవాలి. స్వామి చెప్పారు కానీ వారు చెప్పినంత తేలికేం కాదండి ఆచరించడం అనేది. చాలా కష్టం, చాలా కష్టం. ఎవరైతే నీ మీద ఇష్టం లేదు, నీ మీద ప్రేమ లేదు, వాళ్ళ మీద తిరిగి నువ్వు ప్రేమని ఆప్యాయతని చూపించడంలో అర్థం లేదు అని చెప్తారు స్వామి. అంటే ప్రేమాభిమానాలు తగ్గించుకో, వాళ్ళ మీద తిరిగి నువ్వంత ప్రేమను ఆప్యాయతను చూపించాల్సిన అవసరం లేదని ఒకనొక సందర్భంలో చెప్తారు. కానీ మానవ సహజం, మన మనస్సు మన మీద కంట్రోల్లో ఉంటుందా, మనతో ఉంటుందా? కంట్రోల్లో ఉండదు.
కాబట్టి అది అంత సులువైంది మటుకు కాదండి. నేను వింటూ ఒక్కోసారి అనుకుంటా, స్వామి మీరెంతో తేలిగ్గా చెప్పారు, కానీ ఇది సాధ్యమా, ఎలా సాధ్యం అవుతుంది అంటే మీరు ఆ టైంలో ఉన్నదానికి అనుగుణంగా మీరు చెప్పారా, భవిష్యత్తుని మీరు అంచనా వేసి ఇలా ఉండాలి మనుషుల యొక్క మనుగడ అని చెప్పారా అని అనిపిస్తుంది. చాలా <laughs> వినటానికైతే చాలా ఇదిగా ఉంది, కానీ ఆచరణ వరకు కొన్ని కొన్ని విషయాలు భగవద్గీతలో ఆచరణకి రావు, అవి మనసుకు అందవు. మనసును కంట్రోల్లో చేసుకోమని చెప్తారు స్వామి. ఎలా కంట్రోల్లో చేసుకోగలుగుతామండి?
అది మన మీద ఆధారపడి ఉంటుంది.
మన మీద ఆధారపడి ఉంటుంది.
శాస్త్రం కరెక్ట్, భగవద్గీతలో చెప్పింది వాస్తవమే, కానీ మనం అది ఆకలింపు చేసుకోవడానికి కష్టం అవుతుంది.
కష్టం, చాలా కష్టం. మనం అసలు దాన్ని కంట్రోల్లో ఉంచుకోవటం అనేది సాధ్యమయ్యే పని కాదు.
ఇంద్రియ నిగ్రహం అంటారు.
అవునండి. తర్వాత ఎప్పుడైతే నా అవసరం వచ్చిందో అప్పుడు నేను అక్కడ పుడతాను, అక్కడ నేను ఉద్భవిస్తాను, ఆ ధర్మ సంస్థాపన నేను చేస్తానని స్వామివారు చెప్పారు. అది మటుకు జరుగుతూనే ఉన్నది. ఎక్కడైతే అవసరం వచ్చిందో ఈ కాలానుగుణంగా ఆ రూపంగా స్వామి రావటం, అట్లా ఆ ధర్మ సంస్థాపన అనేది చేయటం మటుకు జరుగుతూనే ఉంది. అది చాలా గొప్పదండి. అది ఎలాగూ అంటే మనం చెప్పలేం, కానీ ధర్మ సంస్థాపన మటుకు జరుగుతోంది, అది మటుకు పక్క. అదండి.
అంటే భగవద్గీత ద్వారా మనం ఏం నేర్చుకోవాలి ఇప్పుడు అంటే చదివిన తర్వాత ఇంకా
ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు, ఎలా నడుచుకోవాలి, ఎలా ప్రవర్తించాలి, మనం మనసును ఎలా కంట్రోల్లో పెట్టుకోవాలి, మన పరిస్థితిని ఎలా ఉంచుకోవాలి, పక్క వాళ్ళతో ఎలా మసులుకోవాలి. ఇది అధర్మం అని నీకు అనిపించినా కూడా అది ఒక ధర్మంగా వస్తుంది. కాబట్టి ఏంటంటే యుద్ధము చేయటం నాకు ఇష్టం లేదు స్వామి, అందరూ నా బంధుజనమే, నేను ఎలా చేయను అని అర్జునుడు వారు అడిగినప్పుడు, కాదు ఇది ధర్మం, నువ్వు చెయ్యాలి, చేసి ఈ యుద్ధంలో నువ్వు గెలిచావా నీకు రాజ్యం వస్తుంది, లేదా మరణించావా వీరస్వర్గం పొందుతావు అనని స్వామి చెప్పారు.
వీర స్వర్గం ఉంది.
కాబట్టి ఈ భగవద్గీత ఒక్క దాంట్లోనే అన్నీ వస్తాయండి. ఏది ధర్మాలు, ఏది ధర్మం కాదు, ఏది చేయకూడదు, ఏది చేయాలి, ఎలా నడుచుకోవాలి, ఎలా మాట్లాడాలి, ఎలా ఉండాలి, నీకెవరైనా అపకారం కీడు చేస్తే వాళ్ళ మీద ఎలా ఉండాలి అనని స్వామి ఏంటంటే ఒక చెంప కొడితే ఇంకో చెంప చూపించు, కొట్టించుకో అని చెప్పలేదు. నీకేదన్నా అన్యాయం జరుగుతోంది, నిన్నెవరైనా ఈడ్చి చెంప దెబ్బ కొడుతున్నారు, ఎదురు దెబ్బ తీయి, ఎదుర్కో, ధైర్యంగా ఉండనే చెప్పారు. కానీ ఎక్కడ నువ్వు దానికి తల ఒగ్గి ఉండు అని మటుకు ఎక్కడా చెప్పలేదండి. కాబట్టి సర్వం ఉంది, సర్వం ఉంది.
భగవద్గీతలో సర్వం ఉంది. ప్రతి వ్యక్తి ఆచరించాల్సిన పద్ధతులు ఉన్నాయి, ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు. పూర్తిగా భగవద్గీత చదివితే అన్నీ తెలుస్తుందని చక్కగా వివరించారు మేడం.
చదవటం కాదని ముందు వినండి, శ్రద్ధగా శ్రవణం చేయండి, వినండి. వినటం వల్ల మనసు నుంచి మెదడుకి ఎక్కుతుంది.
మీరే ఆనందం పొందుతారు. కాబట్టి ఎంత పని చేస్తున్నా సరే, ఆఫీస్లో ఉన్నా ఎక్కడున్నా ఏదైనా పని చేస్తున్నా సరే ఒక్కసారి భగవద్గీతని వినండి.
ఇది భగవద్గీత అనేది ఒక మతానికి సంబంధించిందే అన్నట్టుగా వెళ్తుంది ఇప్పుడు మాధ్యమాల్లో. అంటే ఇది మత గ్రంథమా లేకుంటే ఇది సర్వ మానవాళికి ప్రతి ఒక్కరు, అంటే హిందూ ముస్లిం మతాలకు సంబంధం లేక అందరూ దీన్ని చదివి ఆచరించవచ్చా?
ఆచరణ అంటే అందరికీ ఆచరణే కదండి, దానికి మతాలు కులాలు ప్రస్తావన ఎక్కడుంది, లేదు కదా.
మరి ఇప్పుడు మొత్తం మన భారతీయులకి ఇది భగవద్గీత పారాయణ గ్రంథం అంటే అన్నట్టుగా పడిపోతుంది.
కాబట్టి
అందుకని
కాదు కాదండి, పారాయణ గ్రంథం మటుకు కాదు. ఎక్కడన్నా స్వామి చెప్పారా ఇది పారాయణం చేసుకోండి మీరని? ఇన్నిసార్లు పారాయణం చేస్తే ఇంత పుణ్యం వస్తుందని చెప్పారా? కాదు, ఇది ఆచరణ. నేను చెప్తున్నాను,
ఇలా ఇలా ఉంటే ఇలా చేసుకోండి, ఇలా ఉండండి అని చెప్పేది ఆచరణ
సాక్షాత్తు నేనే మీకు నేను చెప్తున్నాను ఇలా ఆచరించుకోమని. అక్కడ ఇప్పుడు మీరు ఉన్నారు బసవరాజు గారు, మీ ఎదురుగుండా కూర్చుని నేను చెప్తున్నా. అట్లాగే ఆ రోజున శ్రీకృష్ణుల వారు సాక్షాత్తు అర్జునుణ్ణి ఎదురుగుండా పెట్టుకుని ఉపదేశంగా ఆయన రూపంగా మనందరికీ చెప్పిన విషయం ఇది.
మనందరి లోకానికి అందరికి
కాబట్టి కుల మతాలకి కానీ దేనికి కూడా సంబంధం లేనిది భగవద్గీత ఆచరణ గ్రంథము. ఆచరణ అనేది ఎవరైనా ఆచరించుకోవాల్సిందే కదా. ఎలా ఉండాలి ఎలా ఉండకూడదు అనేది ఎవరికైనా ఒకటే. దొంగతనం చేయొచ్చా చేయకూడదు, అబద్ధాలు ఆడచ్చా ఆడకూడదు, అది ఎటువంటి శిక్షలు పడతాయి కాదు, దానివల్ల ఎటువంటి ఫలితాలు ఉంటాయి, ఎవరెవరు ఎంత నష్టపోతామని ఉంది కదా.
చేస్తే ఎటువంటి శిక్షలు ఏం కదా.
కాబట్టి దానికి కులమతాలతో అసలు సంబంధమే లేదండి. భగవద్గీతని ప్రతి ఒక్కళ్ళు ఆచరణ గ్రంథంగానే తీసుకోవాలి, ఆచరించుకోవాలి.
చూశారు కదండి భగవద్గీతలో ఏముంది, ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు, ఏం చేయాలి అన్నది పూర్తి వివరాలు మన మైలవరపు నాగమణి గారు మనకు వివరించారు. అలాగే భగవద్గీతలో ఉన్న విధంగా ప్రతిరోజు దాన్ని పారాయణ చేయకుండా, అంటే చదివేసి దాంట్లో ఉన్నటువంటి విషయాల్ని ఆకలింపు చేసుకొని ఒక పద్ధతిగా బతకాలని తెలుస్తుంది. మరిన్ని విశేషాలతో మళ్ళీ మరో కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.